GOOTY లో బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మీడియా సమావేశం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయల బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ రిజిస్టర్ నెంబర్ 41/2023 ఆధ్వర్యంలో గురువారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా బలిజ కుటుంబ సభ్యులందరూ కలిసి గట్టిగా చర్చించి జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశం ప్రకారం 13వ తేదీన జరగబోయే ఎన్నికల్లో ఉమ్మడి కూటమి జనసేన, టీడీపీ, బీజేపీ అభ్యర్థులు, ఎమ్మెల్యే అభ్యర్థి గుమ్మనూరు జయరాం, అనంతపురం పార్లమెంటు సభ్యులు అయిన అంబికా లక్ష్మీనారాయణ, గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయల బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ రిజిస్ట్రేషన్ నెంబర్ 41/2023 సంపూర్ణమైన మద్దతు చేయాలని పత్రికా సమావేశంలో ప్రకటించడం జరిగింది. మా బలిజలు ఎప్పుడూ ఒకే నిర్ణయంపై ఉంటారు. అలాగే మేము ఎప్పుడూ బలిజ సోదర సోదరీమణుల అధినేత జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కి మా మద్దతు. ఎప్పుడు బలిజ సోదర సోదరీమణుల అధినేత జనసేన పార్టీ పవన్ కళ్యాణ్కి మా మద్దతు చిరకాలము పూర్తిగా ఉంటుంది. అది రాజకీయ మద్దతైనా మరొకటైనా మేమంతా ముక్త కంఠంతో పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరుస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మరాకుల రమణ, కోశాధికారి Manjunath, general secretary Ramanaidu, joint secretary Eshwar Royal, కార్యవర్గ సభ్యులు నాగరంగప్రసాద్, బాలరాజు రాయల్, విశ్వమోహన్ రాయల్, కృష్ణమోహన్, రైతు రామకృష్ణ, వెంకట్, అబ్బారెడ్డి, విజయ్ కుమార్, దుర్గాప్రసాద్, అమర్నాథ్, జీకే సాయిప్రసాద్, నాగరాజు, రామాంజనేయులు, వినయ్, శ్రీకాంత్, బస్నేపల్లి శివ, బస్నేపల్లి అంజీ, కార్తీక్, కోట భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గము గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ కుటుంబ సభ్యులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా మిత్రులకు గుత్తి మండలం శ్రీకృష్ణదేవరాయ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున మీకందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా కొంతమంది ఇరు వర్గాలను పిలిచి సమావేశాలను ఏర్పాటు చేసి గుత్తి మండలంలో ఉన్నటువంటి బలిజ సంఘులకు చెడ్డ పేరు తీసుకురావడం జరుగుతున్నది. అందుకోసం వాటిని ఖండిస్తూ ఈరోజు గుత్తి మండలం శ్రీకృష్ణదేవ బలిజ సంఘం వెల్ఫేర్ సొసైటీ తరఫున గుత్తి మండలంలో ఉన్నటువంటి బలిజ సోదర సోదరీమణులందరూ కూడా మా అధినేత, జనసేన పార్టీ అధినేత అయినటువంటి శ్రీ గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి కోరిక మేరకు
ఇక్కడికి విచ్చేసినటువంటి బలిజ పెద్దలందరికీ నమస్కరించుకుంటూ, మీడియా సోదరులందరికీ మేము పిలిచిన వెంటనే వచ్చినందుకు అందరికీ, మీడియా సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మా అధినేత